Hello friends, welcome to my channel Punarvi's Paradise. నైజీరియాలో ఉంటున్న మా వారు రీసెంట్గా కృష్ణాష్టమి రోజు International Society for Krishna Consciousness వాళ్ళు కండక్ట్ చేసిన ఈవెంట్కి వెళ్ళారు. నైజీరియాలో కృష్ణాష్టమి వేడుకలు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. కృష్ణాష్టమి అంటే మన హిందువుల పండుగ అని అనుకుంటాం కదండి. అక్కడ అసోసియేషన్ వాళ్ళు తెలుగు వాళ్ళని ఇన్వైట్ చేస్తూ నైజీరియన్స్ కృష్ణాష్టమి వేడుకలని ఎంత ప్రత్యేకంగా జరుపుకుంటారో మనకి తెలియజేస్తే శ్రీకృష్ణుడు అందరివాడే కదా అని అనిపిస్తుందండి. అలానే అక్కడ ఉంటున్న మహిళలు మన ట్రెడిషనల్ వేర్లో డాన్స్ చేస్తుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. సో మామూలుగా వాళ్ళు కూడా మనలాగే కృష్ణుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ, గోవింద నామస్మరణ చేస్తూ, భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో భజనలు, కీర్తనలు నిర్వహించి ఈవెంట్ని ఎండ్ చేశారండి. సో మీరు కూడా క్లిప్పింగ్స్ని చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకేమనిపించిందో కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి.
लीला अपरंपार तेरी तू माखन चोर कहावे, भवसागर से सबकी नैया तू ही पार लगावे। भक्तों का सहारा तू बांसुरी वाला, मथुरा के बसैया ओ नंद के लाला, तेरी भक्ति में नाचे सबका भैया। श्री कृष्ण गोविंद, श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा, हे नाथ नारायण वासुदेवा। सबके स्वामी।